మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నగరం నడిబొడ్డులో ఉన్న ఉక్కాయపల్లి దగ్గర ఉన్న డంపు యార్డ్ స్టాక్ పాయింట్ ఉంది. ఈ స్టాక్ పాయింట్ లో చెత్తను స్టాక్ చేసేసి ఇక్కడ నుంచి కడప నగరం అవుట్స్కట్స్ తీసుకెళ్తున్నారు. ఇక్కడ చెత్తను స్టాక్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలకు దీనివల్ల ఎంతో దుర్వాసన కలగడమే కాకుండా అనారోగ్య పాలవుతున్నారు. అండ్ అలాగే ఈ డంపు యార్డ్ పక్కన ఉన్న రోడ్డు పైన తిరుగుతున్న ప్రయాణికులు కూడా ఈ దుర్వాసన వల్ల ఎంతో బాధపడుతున్నారు. దీని గురించి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు అడిగి తెలుసుకుందాం.
ఈ రోడ్ లో రోజు మేము తిరుగుతూ ఉంటామండి. ఇక్కడ మాత్రము ఈ చెత్త, ఈ వాసన అంతా ఉంది. అందులో ఈ పార్క్ కూడా ఉంది. అది కట్టి కూడా చాలా రోజులు అయింది, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా నైట్ చూస్తే మనము, మీరు నైట్ వచ్చి చూసినారు అనుకోండి, ఇక్కడ లైట్లు ఉండవు, ఏముండవు, యాక్సిడెంట్లు కూడా ఎక్కువ జరిగేటట్టు ఉన్నాయి. దాన్ని బట్టి మీరు కొంచెం ఏమన్నా దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది తీసేసినారు ఇక్కడ. నెక్స్ట్ పోయినసారి ఉన్న కమిషనర్ మళ్ళీ 3 నెలల కల్లా తీసామని పెట్టించినారు. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండదు. ఇక్కడ చాలా ఇక్కడ అన్ని సంసారాలు ఇల్లు ఉన్నాయి. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మాకైతే కంపల్సరీ తీపియాలి ఇది. ఆ రోజు అయితే తీసేసినారు. మొన్న ఈ కమిషనర్ నేను 3 నెలల కల్లా తీపిచ్చని చెప్పి మన కార్పొరేటర్ తో మాట్లాడి పెట్టించినాడు ఇక్కడ. కానీ ఇంతవరకు దాని గురించి ఏం పట్టించుకోలే. చాలా ఇబ్బందిగా ఉంది. ఇదైతే ఖచ్చితంగా తీయాలా.
ఇప్పుడు ఇంతకు ముందు ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఇంతకు ముందు అయితే లేదు. గత 5 ఏళ్ళుగా ఇప్పుడు ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది. ఎక్కువ నివాసం ఉంటున్నారు ఈ ప్లేస్ లో. ప్రజలు ఉండాలన్నా కానీ ఎక్కువ దుర్వాసన ఇవన్నీ వస్తున్నాయి. చిన్న పిల్లలు ఎక్కువ ఉండే ప్లేస్, స్కూళ్ళు ఇవన్నీ డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. ఇక్కడేమో దుర్వాసనతో ప్రజలు ఉండలేకున్నారు. గత ప్రభుత్వం చేస్తామని చెప్పారు కానీ ఇంతవరకు అవ్వలేదు. ఈ ప్రభుత్వంలోనే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ చెత్త చాలా వాసన వస్తుంది. ఈ రోడ్ ఈ పక్క అంతా గలీజ్ ఉంది. మేము డైలీ ఈ పక్కనే తిరుగుతుంటాము. ఈ నుంచి తీసి ఊరి బయట వేస్తే కొంచెం బాగుంటది అని ఆలోచిస్తున్నాం.